హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ 18వ తారీఖు బుధవారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, ఎటువంటి క్వాలిటీస్ ఎలా ఎలా కొనుగోలు అవుతున్నాయి అనేది యొక్క లైవ్ ముఖ్య ఉద్దేశం. అన్ని లాట్లు కొత్త మిర్చి లాట్లు ఈ లైవ్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉందో ఒకసారి లైవ్లో చూడండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు తెలియపరచండి. మార్కెట్లో రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియోలోనే లైవ్లోనే ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనగా మీకు నచ్చితే మాత్రం అందరూ కూడా ఒకసారి లైక్ చేసుకోండి ప్లీజ్. <laughs> చెప్పండి.
9 బత్తాలు 7వ నెంబర్ షెడ్లో 16 99.
ఆహా,
16 2 99.
ఇవన్నీ ఏసీ శాంపిల్స్ అండి. వా నీకంటే ఎక్కువ. ఓకే, ఇవన్నీ ఏసీ శాంపిల్స్ అండి. మీకు కొత్తవి చూపిస్తా లాట్లు అనేది. నిన్న ఖమ్మం ఏం మాట్లాడు.
ఓ సారీ అండి, వాయిస్ అనేది కట్ అయింది ఇప్పటిదాకా. దీంట్లో మైనస్ పడింది. ఇప్పటిదాకా దీంట్లోనే వాయిస్ అనేది కట్ అయిందండి. లేకపోతే తర్వాత లైవ్ అయిపోయినాక పూర్తిగా చూడండి. వచ్చిద్ది అనుకుంటా లైవ్ మొత్తం అనేది మళ్ళీ వాయిస్ అనేది అనుకుంటున్నాను నేనైతే.
25. కాదు, మీరు నిన్న పని చేసి ఇవాళ పొద్దున్న.
సో జెండా పాటకి ఇంకొక 10 నిమిషాలు మన టైం ఉంది. వీలైతే ఇప్పుడు కొత్త మిర్చి అనేది ఆల్రెడీ అక్కడక్కడ కొనుగోలు అయినాయి. అంటే హైయెస్ట్ అంత అనేది తీసుకొని వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తాను. వీలైతే ఈరోజు జెండా పాట వీడియోలోనే చివరిలో కొత్త మిర్చి రైతుతో మనం మాట్లాడటం జరుగుతుంది. అది ఉండిద్దండి, విషయాన్ని గమనించండి. లేకపోతే మధ్యాహ్నమే పోస్ట్ చేస్తాను కొత్త మిర్చి రేట్లు అనేది. ప్రతి ఒక్క లాటు కొనుగోలు ఎంత అవుతున్నాయి ఏందనేది, మనకి మెత్తగా ఉన్న కాయ ఎంత కొనుగోలు అవుతున్నాయి, full dry quality colour size ఉన్న ఎంత కొనుగోలు అవుతున్నాయి అనేది. ఇక్కడ ఒకటి ఎల్లో మిర్చి లాట్ ఉంది, వేసి ఇది చూపిస్తా. నిన్న ఎల్లో మిర్చి 15,500 అయింది. ఈ బ్యాడిగి ఉంది ఇక్కడ ఒకటి.
వస్తానే ఉంటా, పోతానే ఉంటా.
అది కూడా తీ. అది కూడా.
బ్యాడిగి ఏంది సాయి చూస్తేనే అసలు.
అది కూడా.
తోటలన్నీ పోయాయి, రేటు పెరుగుతుందా రామకృష్ణ అన్న అడుగుతున్నారు. కొత్త మిర్చికి ఉండిద్ది అన్న రేట్ అనేది, ఏసీ మిర్చి చెప్పలేం మనం. సో లైవ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనం కొత్త మిర్చి వీడియో తీసుకోవాలి, అవి కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి కాబట్టి ఎలా కొనుగోలు అవుతున్నాయి ఏంది అనేది. ఓకే బాయ్, లైవ్ లైక్ చేయండి ప్లీజ్.